Hello friends, welcome back to our channel gold updates three one nine one. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎలా ఉంది, ట్వంటీ టూ క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి వన్ గ్రామ్ ఎలా ఉంది, ఎయిట్ గ్రామ్స్ ఎలా ఉంది, eleven point six six four తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు వన్ గ్రామ్ బంగారం వచ్చేసి మనకి బిస్కెట్ బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఏడు వేల నాలుగు వందల రూపాయలు అయితే పడుతుందండి. ట్వంటీ ఫోర్ క్యారెట్ అంటే బిస్కెట్. అలాగే మనకి ట్వంటీ ఫోర్ క్యారెట్ ఈరోజు కాస్ట్ వచ్చేసి ఎనిమిది గ్రాముల బంగారం కాస్ట్ బంగారం వచ్చేసి యాభై తొమ్మిది వేల రెండు వందల రూపాయలు అయితే పడుతుందండి. అలాగే మనకి ఇంకా చూసుకున్నట్టయితే ఇరవై నాలుగు క్యారెట్లు ఈరోజు తులం బంగారం వచ్చేసి eleven point six six four వచ్చేసి ఎనభై ఆరు వేల మూడు వందల పది రూపాయలు అయితే పడుతుంది మనకి ఈరోజు. అలాగే మనకి ఇరవై రెండు క్యారెట్లు వస్తువు తయారు చేసుకుని వన్ గ్రామ్ బంగారం వచ్చేసి ఇరవై రెండు క్యారెట్ల బంగారం వన్ గ్రామ్ వచ్చేసి ఆరు వేల ఏడు వందల ఇరవై రూపాయలు అయితే పడుతుంది. అలాగే మనకి ఇరవై రెండు క్యారెట్లు ఎనిమిది గ్రాములు కాస్ట్ బంగారం వచ్చేసి యాభై నాలుగు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే పడుతుందండి మనకి ఈరోజు. అలాగే మనకి ఇరవై రెండు క్యారెట్లు ఈరోజు తులం బంగారం eleven point six six four grams వచ్చేసి డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై రూపాయలు అయితే పడుతుంది. దయచేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి.